Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. Last వీడియోలో లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే చూసాం కదండి. ఈ వీడియోలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ హ్యాండ్స్కి అయితే లైనింగ్ని జాయిన్ చేసుకుందామండి. ఇలా ఒక హ్యాండ్ పీస్ తీసుకొని హ్యాండ్ పీస్ రైట్ సైడు లైనింగ్ని పెట్టి కింది వైపున ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఇంకొక హ్యాండ్కి కూడా సేమ్ అదేలాగా మెయిన్ పీస్ రైట్ సైడ్ లైనింగ్ని పెట్టి రెండు ఫ్రంట్ పార్ట్స్ కూడా ఆపోజిట్ ఆపోజిట్గా వచ్చేలాగా పెట్టుకొని కింది వైపున ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత లైనింగ్ని ఇలా ఓపెన్ చేసి లైనింగ్ పైన పై కుట్టు అనేది వేసుకోవాలండి. రెండు హ్యాండ్స్కి కూడా సేమ్ అదేలాగా లైనింగ్ని ఓపెన్ చేసి పై కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే మనకి లైనింగ్ అనేది పై వైపుకి కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన ఒక పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్కి జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. సేమ్ ఇదేలాగా రెండో హ్యాండ్కి కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ హ్యాండ్కి కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బాడీ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. First body part front neck అయితే స్టిచ్ చేసుకుందామండి. ఇలా మెయిన్ పీస్ రైట్ సైడ్ లైనింగ్ని పెట్టి నీట్గా అడ్జస్ట్ చేసుకొని నెక్ చుట్టూ ఒక పావించు వెడల్పుతో కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలండి. మన నెక్ షేప్ పర్ఫెక్ట్గా తిరగాలి అంటే ఇలా నెక్ చుట్టూ కంపల్సరీ కట్స్ అనేటివి ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్న తర్వాత లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పై వైపున పై కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు నెక్ దగ్గర ముడతలేవి రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకొని లైనింగ్ పై వైపుకి కనిపించకుండా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు వెనక్కి తిప్పి లైనింగ్ని మెయిన్ పీస్ని జాయిన్ చేసుకోవాలండి.
ఇలా చుట్టూ మెయిన్ పీస్కి లైనింగ్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనము కింది వైపున డాట్స్ పట్టుకోవడానికి టక్స్ పెట్టుకున్నాం కదండి, అక్కడ డాట్స్ అనేటివి పట్టుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచు వెడల్పు అలాగే 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా డాట్స్ అనేటివి పట్టుకోవాలి. ఇలా 2 డాట్స్ పట్టుకున్న తర్వాత ఫ్రంట్ పార్టు లైనింగ్ని జాయిన్ చేసుకున్నాం కదండి, మిడిల్లో మనము డిజైన్ అనేది స్టిచ్ చేసుకోవడానికి ఇలా మిడిల్లో ఫోల్డ్ చేసుకొని ఇలా వేళ్ళతో రఫ్ చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకున్న తర్వాత ఆ మిడిల్ పాయింట్ని ఇలా చాక్ పీస్తో డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు డిజైన్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. డిజైన్ స్టిచ్ చేసుకోవడానికి శారీలో పై వైపున చిన్న బార్డర్ అనేది వస్తుంది కదండి, ఆ బార్డర్ని అయితే తీసుకుంటున్నాను. వన్ సైడ్ అయితే ఇలా ఖర్చులాగా ఉంటుంది, ఇంకొక సైడ్ కూడా సేమ్ అదేలాగా మార్జిన్ వదిలి ఎక్స్ట్రాగా ఉన్న పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు డిజైన్ చేసుకోవడానికి పోట్లీ బటన్స్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇలా స్పాంజ్ వస్తుంది కదండి శారీస్లో, ఆ స్పాంజ్ని యూస్ చేసుకొని పోట్లీ బటన్స్ అనేటివి రెడీ చేసుకోవాలి. దాన్ని ఇలా రౌండ్గా ఫోల్డ్ చేసి క్లాత్లో మిడిల్లో పెట్టి థ్రెడ్తో ఇలా టైట్గా చుట్టుకోవాలండి. చుట్టుకొని ముడి అనేది వేసుకోవాలి. సేమ్ ఇదేలాగా మనకి ఎన్ని పోట్లీ బటన్స్ అయితే అవసరం అవుతాయో అన్నీ కూడా రెడీ చేసుకోవాలండి. మనము స్పాంజ్ని యూస్ చేసి పోట్లీ బటన్స్ చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం పోట్లీ బటన్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనం అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చు కోసం గ్రీన్ కలర్ క్లాత్ అయితే వదిలాం కదండి బార్డర్కి, ఆ గ్రీన్ కలర్ క్లాత్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసి పై వైపు నుంచి కుట్టుకుంటూ రావాలండి. పోట్లీ బటన్స్ అనేటివి కింద నుంచి పెట్టి పై వైపున కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మనకి దూరంగా కావాలంటే దూర దూరంగా పెట్టుకోవచ్చు, దగ్గర దగ్గరగా కావాలంటే దగ్గర దగ్గరగా ఇలా పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలండి.
నేనైతే దగ్గర దగ్గరగా పెట్టి కుట్టుకుంటూ వస్తున్నానండి. పోట్లీ బటన్స్ కింది వైపు పెట్టి ఇలా పై వైపున కుట్టు అనేది వేసుకుంటూ వస్తున్నాను. డబల్ పాదంతో కుడుతున్నాను కాబట్టి కొంచెం కష్టంగా ఉంటుందండి. నేను పోట్లీ బటన్స్ ఎప్పుడు డబల్ పాదంతోనే కుడతాను. ఇలా వన్ సైడ్ కుట్టుకున్నాం కదా, సేమ్ అదేలాగా రెండో వైపు కూడా కుట్టుకోవాలండి. రెండో వైపు కూడా కుట్టుకున్నాక చూడ్డానికి ఇలా ఉంటుంది ఈ బార్డరు. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న ఈ బార్డర్ని మనం మార్కింగ్ చేసుకున్న దగ్గర మిడిల్లో పెట్టి పై వైపుని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకొని మిడిల్లో పెట్టి కుట్టుకోవాలండి. కరెక్ట్గా నెక్కి మిడిల్లో వచ్చేలాగా పెట్టి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు కింద ఎక్స్ట్రాగా ఉన్న పీస్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే డిజైన్ చేసుకోవడం రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ రైట్ సైడు లైనింగ్ని ఇలా నీట్గా ఆ షేప్కు తగినట్టు అడ్జస్ట్ చేసుకోవాలండి. చుట్టూ కూడా ఇలా నీట్గా లైనింగ్ని మెయిన్ పీస్ పైన పెట్టి నెక్ చుట్టూ కూడా ఒక పావించు వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఆ పార్ట్ షేప్ తిరిగే దగ్గర నీడిల్ బార్ని కిందికి దింపి కుట్టు అనేది వేసుకోవాలండి. అప్పుడే మనకి నెక్ షేప్ అనేది బాగా తిరుగుతుంది. ఇలా చుట్టూ కుట్టుకుంటూ వచ్చిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేటివి ఇచ్చుకోవాలి. కొంచెం దగ్గర దగ్గరగా ఇచ్చుకుంటే నెక్ షేప్ అనేది బాగా తిరుగుతుందండి. ఇప్పుడు ఆ పార్ట్ షేప్ తిరిగే దగ్గర ఇలా ఒక నీడిల్ తీసుకొని కరెక్ట్గా షేప్ వచ్చేలాగా రివర్స్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా కూడా ఆ ఎడ్జెస్ని నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ పై వైపున నెక్ చుట్టూ ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా నెక్ చుట్టూ కుట్టు వేసుకుంటూ వచ్చిన తర్వాత వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని చుట్టూ జాయింట్ చేసుకోవాలండి. ఇలా లైనింగ్ని జాయింట్ చేసుకునేటప్పుడు మన చేతులతో లైనింగ్ని ఇలా నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకున్నట్లయితే ముడతలు రాకుండా వస్తుందండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలి.
ఇలా చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి పట్టుకున్నట్లే బ్యాక్ పార్ట్కి కూడా డాట్స్ అనేటివి పట్టుకోవాలి. కరెక్ట్గా హాఫ్ ఇంచు వెడల్పు 4 ఇంచెస్ పొడవు ఉండేలాగా మనం టక్స్ ఇచ్చుకున్న దగ్గర నుంచి డాట్స్ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు అలాగే హ్యాండ్స్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బాడీ పార్ట్కి నడుము దగ్గర బాటమ్ పార్ట్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే మనం కింది వైపుకి కట్ చేసుకున్న క్లాత్ని రైట్ సైడ్ కింది వైపుకి, రాంగ్ సైడు పై వైపుకి వచ్చేలాగా పెట్టుకొని ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా 2 ఇంచెస్కి అయితే మనము ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోకుండా అక్కడ నుంచి ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. మనము 2 ఇంచెస్ ఖర్చు కోసం వదులుకుంటాం కదండి, అందువల్ల అక్కడ వరకు ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోకుండా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చి అక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. మనకి క్లాత్ క్వాలిటీ బట్టి, క్లాత్ టైప్ని బట్టి ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలండి. కొంచెం స్మూత్గా ఉన్న క్లాత్ అయితే ఇలా దగ్గర దగ్గర కుచ్చిళ్ళు అనేటివి పెట్టుకుంటూ రావాలి. కొంచెం రఫ్గా ఉండే క్లాత్కి అయితే కొంచెం ఒక 1.5 ఇంచు 1.5 ఇంచు వెడల్పుతో ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. అప్పుడే మనకి కొంచెం ఐరన్ చేసుకున్నా కూడా నీట్గా ఉంటుంది చూడ్డానికి. ఈ క్లాత్ అయితే కొంచెం స్మూత్గా ఉందండి, అందుకని నేను ఇలా చిన్న చిన్న కుచ్చుళ్ళు అయితే పెడుతున్నాను. ఒక హాఫ్ ఇంచు వెడల్పు, హాఫ్ ఇంచు వెడల్పు వచ్చేలాగా ఫ్రిల్స్ అనేటివి పెడుతున్నానండి. తీసుకున్న క్లాత్ మొత్తం కూడా మనం నడుం లూస్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని ఫ్రిల్స్ అనేటివి దగ్గర దగ్గరగా పెట్టుకుంటూ రావాలి. వీలైనంత వరకు మనం పెట్టే అన్ని ఫ్రిల్స్ కూడా ఈవెన్గా వచ్చేలాగా పెట్టుకోవాలండి. ఇలా ఫ్రిల్స్ మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాము. లైనింగ్ని ఇలా ఫ్రిల్స్ వైపు కాకుండా ఇలా బాడీ పార్ట్ వైపు పెట్టి స్టిచ్ చేసుకున్నట్లయితే మనకి ఖర్చు అనేది లోపలికి వెళ్ళిపోతుందండి. ఖర్చు పై వైపుకి కనబడకుండా మనకి పట్టు పోగులు అలా ఉన్నప్పుడు ఇలా కుట్టుకున్నట్లయితే మనకి ఖర్చు అనేది మన నడుము దగ్గర గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా బాడీ పార్ట్ వైపు లైనింగ్ని పెట్టి మనకు లైనింగ్ తీసుకున్న లైనింగ్ని బట్టి ఫ్రిల్స్ అనేటివి అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా ఉంటుందో. నడుము దగ్గర ఎలాంటి ఖర్చు అనేది నీట్గా కనబడకుండా ఉంటుంది. చిన్నపిల్లలకి ఇలా కుట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఫ్రంట్ సైడ్ కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్రిల్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి అయితే ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుందామండి. ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఇంకొక చిన్న టిప్ అయితే చెప్తాను చూడండి. మనం బాడీ పార్ట్ని మిడిల్లో ఫోల్డ్ చేసి ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. అలాగే మనం తీసుకున్న శారీ క్లాత్ను కూడా మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా టక్స్ పెట్టుకొని ఫ్రిల్స్ అనేటివి పెట్టుకుంటూ రావాలండి.
స్టార్టింగ్లో 2 ఇంచెస్ వరకు ఇలా వదిలేసి అక్కడ నుంచి ఫ్రిల్స్ అనేటివి పెట్టుకోవాలి. ఇలా మనకి టక్స్ ఇచ్చుకున్నందువల్ల యూస్ ఏంటంటే మనము కరెక్ట్గా ఆ టక్స్కి ఆ టక్స్కి సమానంగా వచ్చేలాగా క్లాత్ మొత్తం కూడా అడ్జస్ట్ చేసి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. అలా కాకుండా ఒకేసారి పెట్టుకుంటూ రావాలంటే మనం తీసుకున్న క్లాత్ ఎక్కువ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా టక్స్ పెట్టుకున్నట్లయితే మనకి తెలుస్తుంది ఎక్కడి వరకు ఫ్రిల్స్ అనేటివి వస్తాయి అనేది. చూడండి, ఇక్కడ మనం టక్స్ ఇచ్చుకున్నది రెండు కూడా సమానంగా అయితే వచ్చాయి. అది అలాగ వచ్చిందంటే మనం తీసుకున్న క్లాత్ మొత్తం కూడా నీట్గా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవడానికి వీలవుతుందండి. బిగినర్స్ ఎవరన్నా ఉంటే ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఈ long frock cutting video already మన ఛానల్లో పోస్ట్ చేశానండి, చూడండి ఒకసారి ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే. అలాగే మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలా తీసుకున్న క్లాత్ మొత్తం ఇలా నీట్గా ఫ్రిల్స్ అనేటివి పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్కి ఎలాగైతే లైనింగ్ జాయింట్ చేసుకున్నామో సేమ్ అదేలాగా ఫ్రంట్ పార్ట్కి కూడా బాడీ పార్ట్ వైపు నుంచి ఫ్రిల్స్ అనేటివి పెట్టుకొని రివర్స్ చేసుకోవాలండి. ఇలా రివర్స్ చేసుకుంటే మనకి ఖర్చు కనబడకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బాడీ పార్ట్లు రెండు కూడా షోల్డర్స్ అనేటివి జాయింట్ చేసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టి షోల్డర్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. నెక్ వైపున జాయింట్ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా రఫ్ చేసుకొని జాయింట్ చేసుకోండి. ఇలా షోల్డర్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత మనము హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో తీసుకున్న వైపు ఇలా టక్స్ ఇచ్చుకుంటాం కదండి, అది కనబడేలాగా ఇంకొకసారి టక్స్ అనేది ఇచ్చుకొని ఫ్రంట్ పార్ట్ వైపు టక్స్ వచ్చేలాగా పెట్టుకొని షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ అనేటివి జాయింట్ చేసుకుంటూ రావాలండి. మనం షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్స్ జాయింట్ చేసుకున్నట్లయితే మనకి హెచ్చు తగ్గులు రాకుండా వస్తుందండి హ్యాండ్ అనేది. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ చివరి నుంచి షోల్డర్ దగ్గరికి డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా హ్యాండ్కి బాడీ పార్ట్ని జాయింట్ చేసుకోవాలండి. ఇలా హ్యాండ్స్ని జాయింట్ చేసుకునేటప్పుడు మన మెయిన్ పీస్ని కానీ హ్యాండ్స్ పీస్ని కానీ సాగదీయకుండా కుట్టుకుంటూ రావాలండి. ఇప్పుడు దానిపైన డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకోవాలండి.
ఇలా టూ హ్యాండ్స్ కూడా నీట్గా జాయింట్ చేసుకోవాలండి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చూద్దాము. షోల్డర్కి మిడిల్లో ఇలా హ్యాండ్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసి మన హ్యాండ్ లూస్ వచ్చి 5.5 ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇలా రఫ్ చేసుకొని ఇప్పుడు చంక దగ్గర 7.5 ఇంచెస్కి ఇలా ఒక మార్కింగ్ అనేది చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా కరెక్ట్గా నీట్గా రెండు పార్ట్స్ కింద ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్లు ఏవి రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకొని సైడ్ స్టిచ్చెస్ అయితే వేసుకుంటూ రావాలండి. ఇలా నడుము దగ్గర కూడా నీట్గా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి, లేకపోతే క్లాత్ అనేది అటు ఇటు జరిగి ఏదన్నా ఎక్స్ట్రా క్లాత్ ఏదన్నా కుట్లలోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కొంతవరకు ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత లైనింగ్ని వెనక్కి తిప్పేసి మెయిన్ పీస్ రెండింటిని మాత్రమే జాయింట్ చేసుకుంటూ రావాలి. ఇలా జాయింట్ చేసుకుంటూ వచ్చినట్లయితే మనము శారీ క్లాత్ అనేది ఎక్కువ తీసుకుంటాము, లైనింగ్ అనేది కొంచెం తక్కువగా తీసుకుంటాం కదా. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినట్లయితే మనకి క్లాత్ అనేది నడిచేటప్పుడు చిక్కుతుందండి, అట్లే తగులుకున్నట్లు అవుతుంది. అలా కాకుండా మెయిన్ పీస్ని తనీగా లైనింగ్ని తనీగా జాయింట్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్నట్లయితే చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ పీస్ని లోపల వైపుకు పెట్టి లైనింగ్ పైన పైకుట్టు అనేది వేసుకుంటూ రావాలి. ఇలా కరెక్ట్గా రెండు లైనింగ్ పీసులను కూడా నీట్గా ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలండి. అలా కాకుండా నాలుగు పీసుల్ని, మెయిన్ పీస్ని అలాగే లైనింగ్ నాలుగు పీసుల్ని కలిపి కుట్టుకున్నట్లయితే మనకి నడుం దగ్గర కూడా ముడతలు ముడతలుగా వస్తుందండి రివర్స్ చేసినప్పుడు. ఇలా లైనింగ్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత పై వైపు నుంచి ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. నేను ఎప్పుడు 3 స్టిచెస్ లేకపోతే 4 స్టిచెస్ అయితే వేస్తానండి సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు. ఎక్స్ట్రాగా ఉంటే లూసు టైట్ అనేది వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవడానికి నీట్గా ఉంటుంది. సేమ్ అదేలాగా ఇంకొక హ్యాండ్ వైపు కూడా కుట్టుకోవాలి. ఆల్రెడీ మనం కుట్టిన హ్యాండ్నే మెజర్మెంట్గా తీసుకొని ఈ హ్యాండ్ కూడా జాయింట్ అనేది చేసుకోవాలండి. మిమ్మల్ని పెడుతూ ఉండు, మాట్లాడబాక.
ఇలా రెండో వైపు కూడా మనము సైడ్ జాయింట్స్ అనేటివి చేసుకున్న తర్వాత మన లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. చూడండి ఫ్రంట్ డిజైన్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి పార్ట్ నెక్ అయితే పెట్టాం కదా, దానికి హ్యాంగింగ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. నేను రెడీమేడ్ థ్రెడ్ తీసుకొని 3 ఇంచెస్ పొడవు 3 ఇంచెస్ వెడల్పు ఉన్న క్లాత్లు అయితే తీసుకున్నానండి, బార్డర్ క్లాత్లు. వాటిని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డింగ్ అనేది చేసి నార్మల్గా మనం స్టిచ్ చేసుకునేలాగే హ్యాంగింగ్స్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. కాకపోతే ఒక్కొక్క సైడు 4 4 వచ్చేలాగా హ్యాంగింగ్స్ అనేటివి స్టిచ్ చేసుకుంటున్నానండి. మనం ఇలా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసుకునేటప్పుడు హ్యాంగింగ్స్ అనేటివి ఇలా కొంచెం గ్రాండ్గా అలాగే కొంచెం ఎక్కువగా స్టిచ్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుందండి చూడ్డానికి. ఇలా తీసుకున్న అన్ని క్లాతులను కూడా హ్యాంగింగ్స్ లాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ రెండు హ్యాంగింగ్స్ని దారాన్ని అనేది మిడిల్లో కట్ చేసుకొని ఆ కట్ చేసుకున్న దగ్గర ఒక ముడి అనేది వేసుకోవాలండి. ముడి వేసుకున్న తర్వాతనే మనము మన బాడీ పార్ట్కి అనేది ఆ థ్రెడ్స్ స్టిచ్ చేసుకోవాలి. ముడి వేసుకోకపోతే పోగులు పోగులుగా వచ్చేస్తాయండి. ఇలా రెండు వైపులా కూడా హ్యాంగింగ్ థ్రెడ్ని బాడీ పార్ట్కి జాయింట్ చేసుకున్న తర్వాత మన లాంగ్ ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. Okay friends, bye friends.